జై శ్రీరామ్. భగవద్భక్తులందరికీ Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన గీతావాహిని ధారావాహికలో Astavakrgeetaలో జనక మహారాజు పొందినటువంటి ఆత్మానుభూతిని తెలుసుకుందాం. క్రిందటి సంచికలలో జనక మహారాజు అడిగిన ప్రశ్నకి అష్టావక్రులు ముక్తి సులభంగా ఎలా పొందాలి అన్న ప్రశ్న కోసమని అందరికీ గ్రాహ్యమయ్యే విధంగా బ్రహ్మ విద్యను ఉపదేశించారు. అయితే సహజంగానే జనక మహారాజు మంచి జ్ఞానవంతులేమో, అష్టావక్రులు చెప్పిన ప్రతి అక్షరాన్ని కూడా ఒడిసి పట్టుకుని అందులోని యొక్క గొప్పతనాన్ని ఆస్వాదించడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే అష్టావక్రులు బ్రహ్మానుభవానందాన్ని మనోహరంగా వర్ణించారో జనక మహారాజు మనసు ఆనంద భరితమై నాలో ప్రకాశిస్తున్నటువంటి చైతన్యమే ఆత్మ. అహో నిరంజన శాంత బోధోహం ప్రకృతే పరః ఏతావంతమహంకాలం మోహేనైవ విడంబితః. ఆహా, నిష్కళంకము నిత్యశుద్ధమైన ఆత్మని, చైతన్య స్వరూపాన్ని నేనే, సర్వప్రకృతికి అతీతంగా నేను ఉన్నాను. ఇంతకాలము అజ్ఞానంతో భ్రమతో ఉన్మాదిలా జీవించాను అని ఆయన ఆలోచించడం మొదలుపెట్టారు. నిజానికి ఆయన ఎంతో జ్ఞానవంతులైనా కూడా కొద్దిగా భ్రమలో డోలాయమానంగా ఉన్నారు. ఈ మన శరీరాలే నేను, మన శరీరాల వల్ల ఏర్పడినటువంటి భవబంధాలన్నీ కూడా నా వల్లే వస్తున్నాయి. జరుగుతున్నటువంటి భూత భవిష్యత్ వర్తమానాలలో జరుగుతున్న జరగబోతున్నటువంటి అన్ని కర్మలకి ఫలాలకి కూడా నేనే కారణము అన్న ఆలోచన ఆయనకి ఉండేది. అది అజ్ఞానమా కాదు, భ్రమ. అప్పుడప్పుడు భగవంతుని యొక్క మాయ. ఆ మాయ నుండి పూర్తిగా బయటికి వచ్చి నేను పొరపడుతున్నాను, సమస్తానికి నా మన శరీరాలే కారణం అనుకుంటున్నాను, ఇవి అశాశ్వతమైనవి, శాశ్వతమైన ఆనందము ఆత్మ చైతన్యమే, ఆత్మానందమే అని ఆయన భావించడం జరిగింది. ఎప్పుడైతే మనస్సు ఆ విధంగా ఆలోచించిందో ఆయన మనస్సు చాలా తేలికైపోయింది. యథా ప్రకాశయామ్యేకః దేహమేనం తథా జగత్ అతో మమ జగత్ సర్వం అథవా నచ కించన.
నేనే ఈ శరీరాన్ని చైతన్యవంతం చేస్తూ జగత్తును చూపిస్తున్నాను. నేను అంటే ఆత్మ. కాబట్టి ఈ ప్రపంచమంతా నేను నిండి ఉన్నాను, నాలో ఈ ప్రపంచం అంతా కూడా నిండి ఉన్నది. ఇది నిజానికి నాలో ఏదీ లేదు, నేను దేనిలోనూ లేను. ఆయన ఎప్పుడైతే ఇంత హాయిగా ఆలోచించడం మొదలుపెట్టారో మనసుకి ఎలాంటి ఆలోచనలు రావటం లేదు, చాలా తేలికైపోయింది. నిష్కలంకమైన మనసుతో విశ్వమంతా వ్యాపించింది పరమాత్మ స్వరూపమే. అదే పరమాత్మ స్వరూపము నాలో కూడా ఉన్నది. నేను అంటే ఆత్మ, శరీరము కాదు అని పదే పదే స్మరించుకోవటం మొదలుపెట్టారు. సశరీరమహో విశ్వం పరిత్యజ్య మయాధునా కుతశ్చిత్ కౌశలా దేవా పరమాత్మ విలోక్యతే. నాకు చైతన్యమే లేకపోతే జ్ఞానము ఉండే ఆస్కారమే లేదు. ఆత్మలో చైతన్యం లేకపోతే ఈ బాహ్య స్పృహ కూడా ఉండేది కాదు అని ఆలోచిస్తున్న సమయంలోనే ఆయన నా శరీరాన్ని, ఈ శరీరం చూచే ప్రపంచాన్ని కూడా విస్మరించి నా గురుకృపచే నేను ఈ పరమాత్మని తెలుసుకుంటున్నాను అని స్ఫురణలోకి వచ్చారు. ఇంతవరకు కొంతసేపు అయినా ఈ శరీరము, ఈ బంధాలు, ఈ సృష్టి, ఈ బాహ్య ప్రపంచము ఇదంతా కూడా నేను నిండి ఉన్నాను, అవి నాలో ఉన్నాయి, అన్నిటికీ ఆధారం నేను, నాకు ఆధారం అది అనే భావనలో ఉన్న ఆయన ఆయన యొక్క అష్టావక్రుని యొక్క చక్కటి భ్రమావర్జితమైనటువంటి ఉపదేశాన్ని అంటే జ్ఞానాన్ని విన్నారో సమస్తము వ్యాపించింది పరమాత్మ స్వరూపమే, అది మాత్రమే శాశ్వతము అని ఒక నిర్దిష్టమైనటువంటి ఆలోచనకి వస్తున్నారు. ఎప్పుడైతే సందిగ్ధావస్థలన్నీ తొలగిపోతాయో అప్పుడు మాత్రమే మనసు ప్రశాంతంగా ఉంటుంది. అంతవరకు ఏదో కోణంలో ఏదో ఒక మనసులో ఏదో ఒక ఆలోచన వస్తూనే ఉంటుంది ఎప్పుడో ఒకప్పుడు. అందుకే ఎవరు కూడా పరిపూర్ణమైనటువంటి జ్ఞానవంతులు కారు, అంటే మోహమునకు లొంగని వారు కారు అని మనం స్పష్టంగా తెలుసుకోవాలి. ఒకప్పుడు నారద మహర్షి కూడా మోహానికి లొంగారు. అయితే అది కృష్ణమాయ. ఆ మాయని కూడా వదలి పూర్తిగా తాదాప్యం చెందేటువంటి భక్తులు ఈ కలియుగంలో కూడా ఉన్నారు. మీరా, అన్నమయ్య అలాంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు ఇక్కడ మనకి. త్యాగయ్య అన్నిట్లో కూడా తాదాప్యం చెంది ఆ దైవ స్వరూపాన్ని చూసేటువంటి వాళ్ళు వెంగమాంబ, అలాంటి వాళ్ళు అనేక మంది మనకు ఉన్నారు. అలాంటి తాదాత్మ్య స్థితి రావాలి. అప్పుడు ఆ భగవానుడు కూడా ప్రయోగించే మాయ మనని ఏమీ చెయ్యదు. అయితే ఈ ఆధ్యాత్మిక సాధనలన్నీ కూడా అర్ధరహితమా అన్న భావం తెచ్చుకోవద్దు. కేవలము ఇవన్నీ కూడా సోపానాలు. మన మనస్సు నిగ్రహశక్తి సంపాదించడానికి అవసరమైనటువంటి సోపానాలు. మనకి తెలియకుండానే ఒకదానిని వదిలి మనమే వదిలివేసుకుంటూ చివరికి ఆ పరమాత్మని యొక్క పాదాల చింత మన మనసుని లగ్నం చేసుకోవడం జరుగుతుంది. ఆత్మాజ్ఞానా జగద్భాతి ఆత్మజ్ఞానాన్న భాసతే రజ్వజ్ఞానాదహిర్భాతి తజ్ఞానాత్ భాసతే నహి. ఎప్పుడైతే సరి అయినటువంటి జ్ఞానాన్ని పొందగలిగామో, ఆత్మ గురించి తెలుసుకోగలిగామో, ఈ సమస్త ప్రపంచం కూడా, అంటే ఈ దృశ్యాదృశ్య ప్రపంచం అంతా కూడా నశించిపోయేదే అన్న విషయం మనకి చాలా స్పష్టంగా తెలుస్తుంది. నశించిపోయే దాని మీద మనకి భ్రమ ఉండటం అనేది జరగని పని. ఇది మన వస్తువు కాదు అన్నప్పుడు మనం మోహపడతామా? లేదు కదా. అంతే జరుగుతుంది ఇప్పుడు కూడా. ఉన్నది ఆత్మ చైతన్యమే అనేటువంటి జ్ఞానాన్ని అనుభవంలోకి తెచ్చుకొని ఆ భావనపై స్థిరమైన నమ్మకము, ఏకాగ్రత ఎప్పుడైతే కుదురుతుందో అప్పుడు మనసులో ఈ ఆలోచన ఉధృతి క్రమంగా తగ్గి నిజానిజాల యొక్క నిర్ధారణ మనసుకి అవగతం ఎప్పుడైతే అవుతుందో అప్పుడు ముక్తి కావాలి అనే చివరి కోరిక కూడా అదృశ్యం అయిపోతుంది. అన్నిటితో పాటు ముక్తి కూడా కోరుకోవటం అనేది కోరికే కాబట్టి ఈ కోరిక కూడా నశించిపోవాలి అనే దృష్టి పడిపోతుంది. అది తెలియకుండానే మన వల్ల జరుగుతుంది. మన మనసులోకి ఎప్పుడైతే ఇలాంటి భావాలు వస్తాయో చైతన్యం స్వయంగా ప్రకాశించడం మొదలు పెడుతుంది. అద్భుతమైన ప్రశాంతత, అద్భుతమైన ఆనందం. అది అనుభవైక వైద్యమే కానీ ఒకరి చెబితే ఒకరికి అర్థమయ్యేది కూడా కాదు. అంతటి గొప్ప ఆనందాన్ని జనక మహారాజు అనుభవిస్తూ మనకి చెప్తున్నారు. ప్రకాశోమే నిజరూపం నాతిరిక్తో స్పృహం తతః యదా ప్రకాశితే విశ్వం తదాహం భాసయేవహి. ఎప్పుడైతే ఈయన మనస్సులో బాహ్యంగా చైతన్యం వల్లే సమస్తము ప్రకాశిస్తోంది అన్న భావన రూఢి అవగానే నేను స్వయం జ్యోతిని, నేను ప్రకాశము వేరు కావు అంటే సూర్యభగవానుడు కాంతి వేరు కాదు, సూర్యభగవానుడు కిరణములు వేరు కావని ఎలా మనం అనుకుంటున్నామో, సముద్రము సముద్రంలో ఉన్నటువంటి బుడగలు వేరు కావు అని ఏ విధంగా అనుకుంటున్నామో అదేవిధంగా శరీరంలో ఉన్నటువంటి ఆత్మ స్వయం జ్యోతి.
అందుకు కారణమైన కాంతిని కూడా నేనే, అంటే ఆత్మే. నా వల్లనే ఈ ప్రపంచం అంతా కూడా తెలియబడుతూ ఉన్నది అని స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఎప్పుడైతే ఆయన యొక్క ఆలోచనలు ఈ విధంగా సాగుతున్నాయో, అహో వికల్పితం విశ్వం అజ్ఞానాన్మయి భాసతే రూప్యం శక్తౌ రూప్యం సుక్తౌ ఫణీరజ్జౌ వారి సూర్యకరే యథా. అజ్ఞానం వల్లే భ్రమ కారణంగా ఈ ప్రపంచం భాసిస్తోంది, దృశ్యాదృశ్య ప్రపంచం ఉంది అని భా భావించడం జరుగుతోంది. అడులో పాము వలె, ఎండమావుల వలె, జలం వలె ప్రపంచం నాలో ఉంది అని నేను భాష భ్రమపడటం జరుగుతూ ఉన్నది. ఎప్పుడైతే నన్ను నేను పరిశీలించుకోగలిగానో అప్పుడు చైతన్య స్వరూపమైన పరమాత్మ స్వరూపము సర్వత్రా వ్యాపించి ఉంది, అదే నాలో ఉన్నదని తెలుస్తూ ఉన్నదని ఆనందంగా చెబుతున్నారు జనకమహారాజు. ఈ విధంగా జనకమహారాజు తాను పొందుతున్నటువంటి ఆనందానుభూతిని మనకి వ్యక్తపరుస్తున్నారు. వచ్చే సంచికలో ఇంకా ఏం చెప్తారో విందాం. ఇప్పటికి స్వస్తి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.